Praise the Lord. Shalom. సమాధానం కలుగునుగాక. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై వచనము, నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. దేవుడు మనకు అందరికీ వాగ్దానం చేస్తున్నాడు. ఖ్యాతి, మంచి పేరు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిస్తారు? ఎవరి వల్ల ఇవి కలుగుతాయి? నీ టాలెంట్ని బట్టి కలగవు, నీకున్నటువంటి తలాంతులు బట్టి అవి రావు, నీకున్న ఆస్తిని బట్టి, అంతస్తులను బట్టి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ బట్టి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి ఇవి కలగవు. ఖ్యాతి అయినా మంచి పేరైనా అవి దేవుని యొద్ద నుంచి రావాల్సిందే. ప్రభువే అది మనకు అనుగ్రహించవలసిందే. ఖ్యాతి అనేది, మంచి పేరు అనేది ప్రియులారా, నీకున్న యథార్థతను బట్టి, నమ్మకాన్ని బట్టి, దేవుని మీద నీకున్న విశ్వాసాన్ని బట్టి ఆధారపడతాయి. మోయాబు దేశం నుంచి రూతు నయోమితో బెత్లెహేముకి వచ్చినప్పుడు నిజంగా ప్రారంభంలో రూతును చూసినప్పుడు మనుషులందరికీ అనిపించిందండి, మీ ఎవరో విచిత్రంగా ఉంది. ఎందుకంటే అందరూ పనిచేసి వెళ్ళిపోతూ ఉంటే సాయంకాలం వరకు కష్టపడేది బోయాజు పొలంలో. ఆమెను చూశాడు బోయాజు. బోయాజు చూసి అంటున్నాడు, అమ్మా నీ వేరొక పొలంలోకి వెళ్ళిపోవద్దు, ఇక్కడే ఉండి నా కుమారి అని సంబోధించాడు. ప్రియులారా, అంత మాత్రమే కాదు కానీ కష్టపడుతున్నటువంటి ఆమెకు ఆమె పరిశుద్ధతను చూసి, నీతిని చూసి, యథార్థతను చూసి బోయాజు నీవు యెహోవా వలన దీవెన నొందిన దానవని చెప్పాడు. ప్రియులారా, ఈ మాటలు మనం గమనించి ఆలోచించినప్పుడు బెత్లెహేములో రూతుకి ఖ్యాతి వచ్చిందని చెప్పాలి. బెత్లెహేములో రూతుకి మంచి పేరు వచ్చిందని చెప్పాలి. ఆ పట్టణంలో, ఆ ప్రాంతంలో చాలామంది అమ్మాయిలు ఉన్నారు, అందంగా ఉన్నటువంటి వారు ఉన్నారు, ఆస్తి కలిగిన వారు ఉన్నారు. కానీ బోయాజు యొక్క దృష్టి, బోయాజు యొక్క ఆలోచన రూతు మీద పడ్డది. ఆమెను వివాహం చేసుకున్నాడు. పరిశుద్ధ లెక్కలో రూతు చేర్చబడ్డది. మోయాబు దేశం నుంచి వచ్చినటువంటి ఆమె బెత్లెహేములో ఖ్యాతి, మంచి పేరు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు జీనియాలజీలో చేర్చబడ్డది రూతు. ఈరోజు నువ్వు గమనించాలి, ఆలోచించాలి. నీ ఉద్యోగంలో నీకు మంచి పేరు రావాలన్నా, నీ వ్యాపారం చేస్తున్న నీకు మంచి పేరు రావాలన్నా, నీ అధికారుల దగ్గర నీకు మంచిగా పేరు రావాలన్నా, నువ్వెక్కడున్నావో సంఘములో, దైవజన కుటుంబం దగ్గర, సంఘస్థుల దగ్గర ఖ్యాతి నీకు కలగాలన్నా, ఆ ఖ్యాతి మంచి పేరు నీకు రావాలన్నా నీకున్న పరిశుద్ధత మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు యథార్థ పరురాలు అయితే, నీతిపరుడు అయితే, దేవుని వాక్యాన్ని చదివి దేవుని వాక్యాన్ని గ్రహించిన వ్యక్తివైతే, దేవునికి అనుకూలంగా బ్రతికి కనీసము ఈ ఆఖరి దినాలలో కొన్ని ఆత్మలు ప్రభు దగ్గరికి నడిపించగలిగినటువంటి ఆశ నీలో ఉంటే నిజంగా నా దేవుడు నీకు ఖ్యాతినిస్తాడు, మంచి పేరునిస్తాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మంచి పేరు లేని వారికి మంచి పేరు తెప్పించాడు దేవుడు. చెడ్డవారిని మంచిగా మార్చాడు ప్రభు. ఇదిగో రూతు జీవితం అలా మార్చబడ్డది, ఎస్తేరు జీవితం కూడా అలా మార్చబడ్డది. బైబిల్ గ్రంథంలో కొంతమంది అయోగ్యులుగా ఉన్నవారిని యోగ్యులుగా మార్చాడు. పౌలు అంటాడు, పోవడం హింసకుడు, దోషకుడు, హానికరుడను. అలాంటి వ్యక్తినే దేవుడు అపోస్తుడైనటువంటి పౌలుగా మార్చాడు, సౌలుగా ఉన్న పౌలుని. ప్రభు ఈ మాటలు ఎందుకు నీకు సెలవిస్తున్నాడంటే దేవుడు ఖ్యాతిని, మంచి పేరు ఇవ్వాలనుకుంటున్నాడు. కనుక ఈ వాగ్దానము ఈ నెలంతా నీ జీవితంలో, ఈ వారమంతా, ఈ దినమంతా ఆయన నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నమ్ము, ఖ్యాతి, మంచి పేరు నా దేవుడు నీకు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. God bless you.